సింహరాశి వారికి 2019వ సంవత్సరం మార్చి మాసంలో ఏ విధంగా గ్రహస్థితులు అమిరాయి, వాటి ఫలాఫలాలు ఏ విధంగా ఉన్నాయి అని కానీ మనం చూసినట్లయితే, ఇక్కడ సింహరాశికి 11వ స్థానంలో రాహు భగవాన్ యొక్క సంచారం జరిగిందండి. అంటే రాహు గ్రహం 11వ ఇంటికి చేరడం అనేది విపరీతమైనటువంటి యోగదాయకమైనటువంటి విషయం అని చెప్పొచ్చు. అయితే 11లో మనము అంటే జనరల్ గానే చెప్పే విషయం ఏమిటంటే, రాహు పూర్వజన్మలో తీరని కోరికల్ని, ఆశల్ని మన యొక్క రాశి చక్రంలో ఆయా భావాల్లో కూర్చొని తీర్చుకుంటాడు అని చెప్తుంది శాస్త్రం. అలాగే కేతు భగవానుడు పూర్వజన్మలో మీ యొక్క జాతకములో మీరు నెరవేర్చుకోలేని, అంటే దాని మీద నిర్లక్ష్యం చేసినటువంటి విషయాల్ని, అంటే దాని గురించి పట్టించుకోకుండా ఉంటారు పూర్వజన్మలో మీరు. అయితే ఇప్పుడు ఈ జన్మలో ఇక్కడ మీ యొక్క రాశి చక్రంలో ఆ యొక్క భావంలో పడి దానిపైన తృప్తి లేకుండా చేస్తూ ఉంటాడు కేతు భగవానుడు అని చెప్పడం జరుగుతుంది. ఈ ప్రకారంగా కానీ మనం పరిశీలించినట్లయితే రాహు భగవానుడు 11వ ఇంట్లో చేరడం, అతనికి ఆశని నెరవేర్చుకోవడం జరుగుతుంది మీకు ఈ మాసంలో అని అర్థం. అంటే ఈ గోచారంలో చూసుకున్నట్లయితే, అదే మనం యొక్క మామూలుగా సంచారంలో తీసుకున్నట్లయితే 1.5 సంవత్సరం అలాగే ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారికి. అంటే మీకు ఇంతవరకు ఎవరైతే పరిచయం లేదో వాళ్ళందరూ కూడా పరిచయం అవుతారు. వీధిలో మీరు ఎవరో తెలియదు, కానీ ఇప్పుడు అందరికీ మీరు తెలిసిపోతారు. అంటే మీ యొక్క పేరు ప్రఖ్యాతులు వెదజల్లబడతాయి. ఇతర దేశాలు కూడా వెళ్ళే అవకాశాన్ని కల్పిస్తాడు రాహు 11వ ఇంట్లో వండుకొని. అంటే అలాగే ఇక్కడ 4వ ఇంట్లో గురు భగవానుడు కూర్చో ఉన్నాడు. 4లో గురువు పెద్దగా యోగించటండి. ఎందుకంటే గురువు పైన, అంటే గురువు యొక్క మనం చూసినట్లయితే పుష్యమి నక్షత్రంలో పుట్టినటువంటి గురు భగవానుడి పైన రాహు యొక్క శాపం ఉంటుంది. అంటే రాహువే 4వ ఇంట్లో కూర్చున్నట్టు. అయితే రాహు 4వ ఇంట్లో కూర్చుంటే ఏమవుతుంది? విద్యలో కానీ, వాకిలి, ఇల్లు, ఇల్లాలు, వాహనము, అలాగే ఇలాంటి సందర్భమైనటువంటి విషయాల్లో, ఇలాంటి భావాల్లో అతను తక్కువ స్థానాన్ని ఇవ్వడం జరుగుతుంది. చదువుకున్నటువంటి విద్యార్థులకు కానీ ఇబ్బంది కలిగించడం, తల్లికి ఇబ్బంది కలిగించడం, ఆ తర్వాత ఇంటికి సంబంధమైన శాంతి లేకుండా పోవడం, ఆ తర్వాత పొదుపు అనేది లేకుండా ఆడంబరమైన ఖర్చులు పెట్టడం, ఒక చిన్న ఇల్లు కట్టాలనుకుని ప్రారంభించినా కానీ అది పెద్ద ఇల్లుగా అయిపోయి ఎక్కువగా మనకి అప్పు అవ్వడం ఈ మాసంలో జరిగే అవకాశం ఉంది.
అలాగే ఐదవ ఇంట్లో శని భగవాను మీదకి కేతు భగవానుడు ప్రవేశించడం జరుగుతుంది. ఇది సంతాన స్థానము, పూర్వపుణ్యస్థానం అవుతుంది కనుక ఆ పూర్వపుణ్య స్థానానికి సంతాన స్థానానికి దెబ్బ తగలడం అనేది అవకాశం ఉంటుంది. ఎందుకంటే కేతు శని ఇద్దరు పాపగ్రహాలే, అది కూడా పెద్దగా యోగించకపోవడం వల్ల ఒక విధంగా చెప్పాలంటే తండ్రి చెప్పిన మాటల్ని బిడ్డలు వినరు ఈ మాసంలో, ముఖ్యంగా సింహరాశి వారు. తండ్రి ఏం చెప్తాడు, నేను ఇక్కడే వండుకొని అది తీసుకురా ఇది తీసుకురా అంటే 10 సార్లు చెప్తే ఆ కొడుకు ఆ పని చేస్తాడు. కారణం ఏంటంటే ఐదో భావానికి తండ్రి అధికారి. ఎందుకంటే కేతువు మీద పనిచేసినటువంటి దోషము రవిది కనుక. అంటే అతను ఒకచోటే కూర్చొని దగ్గరే ఉంటుంది వస్తువు, అది తీసుకోడు తండ్రి. రే ఇలా ఆ వస్తువు ఇటు తీసుకొచ్చి పెట్టు అంటాడు. అతనికి అందుతుంది కానీ చేసుకోడు. అంటే అప్పుడేమవుతుంది, శని భగవానుడు కుమారుడు కనుక కోపం వస్తుంది, వీళ్ళిద్దరి మధ్య గొడవలు రావడం జరుగుతుంది. ఇది ఇక్కడ సందర్భం. అలాగే ఆరో ఇంట్లో శుక్ర భగవానుడు ఉన్నాడు, రుణ రణ రోగస్థానం. అలాగా ఉండడం వల్ల ఏమిటంటే స్త్రీలకి ఆరోగ్యం దెబ్బతింటుంది. స్త్రీలు కానీ అప్పు చేసినా కానీ తీరదు. ఇప్పుడు తెలిసినటువంటి కదా, చీరల వ్యాపారం చేస్తుంటారు, డ్వాక్రా మహిళగా ఉంటారు, తర్వాత వచ్చి ఏ విధంగా చీటీలు పాడుతుంటారు. వీళ్ళకి వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు ఎగ్గొట్టే అవకాశం కనబడుతుంది, లేదా వీరు అప్పు అయిపోతే తీర్చలేని పరిస్థితి ఈ మాసం అంతా కనబడిపోతుంది. అలాగే ఏడో ఇంట్లో ఇక్కడ రవి భగవానుడు కూర్చోవడం జరుగుతుంది కనుక అక్కడ భర్త యొక్క కోపానికి భార్య నలిగిపోతుంది. అగ్రిగేసుగా రవి ఉండడం వల్ల భార్యకి కొద్దిగా అసహనం అనేది ఏర్పడుతుంది. అయితే 15 రోజులు అలా ఉంది. తర్వాత 15 రోజుల తర్వాత రవి భగవానుడు 8వ ఇంటికి వెళ్తున్నాడు. అది కూడా అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానంలో రవి వచ్చినప్పుడు ఆ ఇంట్లో పెద్దలు చెప్పినట్లుగా విని సర్దుకుపోయి ముందుకెళ్ళాలి. అదేవిధంగా కుజ భగవానుడు ఇప్పుడు 9వ స్థానంలో భాగ్యస్థానంలో ఉన్నాడు. ఒకవేళ ఆ భాగ్యస్థానంలో కోర్టు వ్యవహారాలు కానీ తగాదాలు, అలాగే ముఖ్యంగా చెప్పాలంటే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వివాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. అయితే ఈ మాసం 22 తర్వాత, అంటే 22వ తేదీ అనుకోండి, ఆ 22వ తేదీ తర్వాత ఏమవుతుందంటే కుజ భగవానుడు 10వ స్థానానికి రావడం అనేది ఒక విధంగా ఈ యొక్క సింహరాశి వారికి యోగదాయకంగా ఉంది. వీటన్నిటిని మనం పరిశీలించాలి, ఏది పాజిటివ్ ఏది నెగిటివ్, దీనికి మనం ఏం తీసుకోవాలి జాగ్రత్తలని మనం తీసుకుని మార్గదర్శకంగా ఈ యొక్క జ్యోతిష పరిశీలన చేయాలి. ఒకవేళ మీరు జ్యోతిష పరిశీలన చేసుకోవాలనుకుంటే మా యొక్క ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ గమనించవలసింది, స్క్రోలింగ్ అవుతున్న వాటిని చదవండి, మీకు అర్థమవుతుంది ఏం చెప్పుకున్నామని. అయితే ఈ యొక్క మాసంలో సింహరాశి వారికి 7వ తేదీ మధ్యాహ్నం 2:15 మొదలైనటువంటి చంద్రాష్టమం 8వ తేదీ 9వ తేదీ కూడా కొనసాగబోతుంది. కాబట్టి ఈ యొక్క 7వ తేదీ, 8వ తేదీ, 9వ తేదీ ఈ యొక్క రోజుల్లో చంద్రాష్టమం ఉంది కనుక తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు శివుని అలాగే వినాయకుని కానీ ప్రార్థన చేయగలిగితే ఆ దోషాలు తొలగిపోతాయి. చంద్రాష్టమం అంటేనే అన్నిటికీ ఆటంకం పరిచే కాలమని. అంతవరకు బాగుంటారు భార్యాభర్తల మధ్య. 7వ తేదీ 2:15 స్టార్ట్ అవుతుంది ఏదో ఒక గొడవ. ఈ టీవీ ఛానల్ నాకు ఈటీవీ కావాలంటుంది భార్య, లేదు నాకు జెమినీనే కావాలంటాడు భర్త. చిన్నదే వ్యవహారం కానీ పెద్దదైపోతుంది. మీ అబ్బాయి నేను అన్నం తిన్నది బాగలేదంటాడు, ఆమె అలిగి కూర్చుంటుంది భార్య. భర్త సముదాపించాలి, అంటే ఆమె సద్దుమణిగించాలి. అంటే అర్థం ఏంటి? వాహనాల్లో వద్దురా పోవద్దురా, ఇప్పుడు ఎండగా ఉందంటే నేను పోతానంటాడు, పోయి అక్కడ పడి లేసి వస్తుంటాడు. కారణమే చంద్రాష్టం. ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి మీరు. అందుకనే చెప్తున్నాను మరీ మరి.